సందర్భంగా కోదండరామ్ గారు, హరగోపాల్ గారు, ఇవాళ ఇంకా కొంతమంది నాయకులు అక్కడ ఆహ్వానించినట్టున్నారు, వచ్చినట్టున్నారు. గతంలో హరగోపాల్ గారు అనే ఆయన చంద్రబాబు ల్యాండ్ పూలింగ్ అనే విషయం వ్యతిరేకించిన ఆయన. కోదండరామ్ గారు అంటే మీకు అందరికీ తెలిసిన విషయమే. వీళ్ళందరూ కూడా పిలవగానే పేరంటానికి వచ్చినట్టు వచ్చేసారు. మనం అసలు వెళ్తున్నాం, దేనికి వెళ్తున్నాం, ఎందుకు వెళ్తున్నాం, వెళ్లాల్సిన అవసరం ఏమైనా ఉందా అని ఆలోచించారంటే వాళ్ళు ఆహ్వానించగానే వీళ్ళు పరిగెత్తుకొచ్చేశారు. ఇక్కడ జరుగుతున్న అమరావతి 900 రోజు కార్యక్రమంలో వీళ్ళందరూ భాగస్వాములుగా తయారయ్యి చంద్రబాబు నాయుడు బినామీ రాజధానికి మద్దతు పలికే విధంగా ఉన్నారు. ఇక్కడ రైతులకు నష్టం జరిగిందని చెప్తా ఉన్నారు. రైతులకు ఎక్కడా నష్టం జరగలేదు, జరిగిందల్లా చంద్రబాబు నాయుడు, చంద్రబాబు బినామీలకు జరిగింది. చంద్రబాబు నాయుడు రూపంలో బిల్డర్స్ దోసుకు తినడానికి తయారైతే దాని అందరూ కట్టడి పడింది. అందులో భాగమే తప్ప ఇక్కడ అమరావతిని ఇబ్బంది పెట్టిందో, అమరావతిని ఇబ్బంది కలిగిందో, అమరావతి ఏదైనా మైనస్ అయిందనే పరిస్థితి మాత్రం లేదు. ఇక్కడ రైతుల్ని ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు హక్కును చేర్చుకున్నారు, ఖచ్చితంగా రైతులకు న్యాయం చేస్తారు. అందులో భాగంగానే వాళ్ళందరూ మాట్లాడే మాటలు ఇవాళ మనం చూస్తా ఉంటే ఎక్కడా కూడా ఎలాంటి పాలన లేదంట, లేదనే దేశమంతా చెప్తా ఉన్నారు. అదేంటంటే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా జగన్మోహన్ రెడ్డి గారు కనిపిస్తా ఉంటే, ఇవాళ డైరెక్ట్ గా వాళ్ళ అకౌంట్లకి అమౌంట్లు వేస్తా ఉంటే చంద్రబాబు నాయుడు గారు సోమరులు అవుతారు, వాళ్ళకి డబ్బులు వేయకూడదని చెప్పి అడ్డం తిరిగిన వ్యక్తికి, అలాంటి వ్యక్తి నడుపుతున్న అమరావతి 900 రోజులకి వాళ్ళ దీక్షకి మరి మద్దతు తెలియజేయడానికి వచ్చారు. మా పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదువుకుంటే ఇష్టపడిన చంద్రబాబు నాయుడు గారు జరిపే మరి అమరావతి కార్యక్రమాలకి వాళ్ళందరూ ఆహ్వానితులయ్యారు. అదేవిధంగా రాజధాని అమరావతి అనుకున్న చంద్రబాబు నాయుడు ప్రాంతంలో 53,000 ఇళ్ల ప్లాట్లు ఇస్తానికి పేదలందరికీ కూడా ఎస్సీలకి, బీసీలకి, మైనార్టీలకి ఇవ్వడానికి ఇష్టపడితే జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తా ఉంటే అక్కడ ఖచ్చితంగా మైనస్ అవుద్ది, ఎస్సీలు బీసీలు ఉన్న దగ్గర మురికి కూపం కింద మారుద్దని చెప్పి వీళ్ళందరూ కోర్టులకు వెళ్ళిన పరిస్థితులు మనందరం చూసాం. ఇవాళ అమరావతి ప్రాంతంలో ఎస్సీలకు కానీ బీసీలకు కానీ మైనార్టీలకు కానీ చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఏం చేశాడు, ఏం డెవలప్ చేశాడు? చంద్రబాబు నాయుడు గారు 2015లోనే అమరావతి డిక్లేర్ చేశారు కదా. పట్టుమని 4 బిల్డింగులు కట్టి, వర్షానికి కారే ఒక అసెంబ్లీ కట్టి ఆయన ఇవాళ ప్రపంచ రాజధాని ఏదో కడతా ఉన్నాడని చెప్పి ఇంకా కూడా దాన్ని మభ్యపెట్టే విధంగా చేస్తున్న విధానం చూస్తా ఉంటే కాస్త సిగ్గు అనిపిస్తా ఉంది. వీళ్ళందరికీ కూడా తెలుసు చంద్రబాబు నాయుడు ఎలాంటి బెనామీల రాజధాని అది అనేది. మీ అందరికీ తెలియాలంటే ఆ రోజుల్లో అక్కడ జరిగిన అవమానాలు, బాధలు, ఇబ్బందులన్నీ కూడా మీకు తెలియాలంటే ఢిల్లీ మేధా పాట్కర్ గారి దగ్గరికి వెళ్ళాలి, హరగోపాల్ గారు కానివ్వండి, కోదండరామ్ గారు కానివ్వండి. ఆ రోజున ఆమె విజిట్ చేశారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు చేస్తున్న దుర్మార్గం అంతా కూడా మీడియాలకు ఎక్కువ మాట్లాడారు. కాబట్టి ఒకసారి అంతా పరిశీలించండి. చంద్రబాబు నాయుడు ఎలాంటి రాజధాని ఇక్కడ చేశాడు, ఎలాంటి రాజధాని చేయాలనుకున్నాడు, తన సామాజిక వర్గానికో తన పార్టీ నాయకులకో లాభపడే విధంగా ఇక్కడ అమరావతి ప్రాంతాన్ని డెవలప్ చేయాలనుకున్నాడు. ఇప్పుడు అమరావతిని మర్చిపోయారని కానీ అభివృద్ధి చేయమని కానీ మేము ఎక్కడా చెప్పాల. చాలా మంది అది ఫీల్ అవుతున్నారు. అన్ని ప్రాంతాలు బాగుండాలని కోరుకున్న దాంట్లో మేము ముందున్నాం. చంద్రబాబు నాయుడు గారికి ఏ హక్కులు అయితే ఉన్నాయో జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ముఖ్యమంత్రి అయిన తర్వాత అవే హక్కులు వస్తాయి. కొత్తగా ఏమి ఆయన తక్కువ ఆయనకి ఎక్కువ అని ఏమి ఉండదు. కాబట్టి ఆ రోజు చంద్రబాబు నాయుడు ఒకే చోట కేంద్రీకృత, ఒకే చోట ఉండాలి, అభివృద్ధి చెందాలి, ఒకే ప్రాంతం అభివృద్ధి చెందాలని చెప్పి ఆయన కోరుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి అంతా కూడా రాష్ట్రం అంతా మరి వ్యాపించాలి, రాష్ట్రం అంతా బాగుండాలని జగన్మోహన్ రెడ్డి గారు కోరుకుంటున్నారు. ఏది బెటర్, ఏది మరి మంచి ఆలోచన వీళ్ళందరూ గమనించాలి. 53,000 ఎకరాల భూములు తీసుకొని ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి ఇవాళ అమరావతి రైతుల ముసుగులో బెనామీలు కానివ్వండి, బిల్డర్స్ కానివ్వండి, ఇంకా బిజినెస్ మ్యాగ్నెట్లు వీళ్ళందరూ కూడా ఎక్కడ భూములు ఉన్నాయంటే ఇక్కడ ఉన్నాయి కాబట్టి వాళ్ల రూపంలో ఇవంతా జరుపుతా ఉన్నారు తప్ప నలుగురు రైతులు అడ్డం పెట్టుకొని మిగతా కార్యక్రమం ఎక్కడైతే నాకు కనిపిస్తా ఉన్నా. అసలు రాజధాని చంద్రబాబు నాయుడు అనుకునే ప్రాంతంలో మా బీసీల వాటా ఎంత, మా ఎస్సీల వాటా ఎంత, మా ఎస్టీల వాటాలు ఎంత, మాకేమిచ్చారు? చంద్రబాబు నాయుడు గారు గతంలో మమ్మల్ని ఎక్కడ గుర్తుపెట్టుకున్నారు? ఆర్తనాదాలు ఏ రోజన్నా విన్నారా? జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రాష్ట్రం అంతా కూడా పరిపాలన బ్రహ్మాండంగా సాగుతున్న సందర్భంలో అభివృద్ధి కూడా అదే విధంగా వికేంద్రీకరణ జరగాలి, ఒకే చోట ఉంటే ఇబ్బంది అవుద్ది కాబట్టి అన్ని ప్రాంతాలు డెవలప్ అవ్వాలని చెప్తా ఉన్నారు. ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితిలో మనం ఖచ్చితంగా వైజాగ్ నుంచుకుంటే ఖర్చు లేని పని చెప్పి చెప్తా ఉన్న సందర్భాలు. అదేవిధంగా మూడు ప్రాంతాలు డెవలప్ చేస్తా ఉన్నాం. అమరావతిని వదిలేయటమో వదిలేసామని మేము అక్కడ చెప్పలా. కానీ వీళ్ళందరూ కూడా వాళ్ళు పిలవగానే పేరంటానికి వచ్చేసినట్టుగా వాయనం తీసుకుని వెళ్ళిపోవడమే కదా అన్నట్టుగా వచ్చేసారు. చాలా ఆశ్చర్యంగా కూడా అనిపిస్తా ఉంది. ఎందుకంటే మనం ఎందుకు వెళ్ళాలి, ఎందుకు వెళ్తున్నాం, వాళ్ళు ఎందుకు పిలిచారు, గతంలో ఏం జరిగింది, ఇక్కడ చంద్రబాబు నాయుడు ఏం చేశాడు. అదేవిధంగా మరి వీళ్ళందరూ ఏనాడు కూడా సిపిఎం నాయకులు, సిపిఐ నాయకులు పేదవాడికి అన్యాయం జరిగితే గతంలో ఎక్కడ చూసినా కానీ మరి పాపం వాళ్ళు నిలబడతారని చెప్పుకునేవాళ్ళు. ఇవాళ అలా లేదు. చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ నష్టపోయినా, చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ ఇబ్బంది పడ్డా మేమందరం ఉన్నామనే విధంగా వీళ్ళందరూ తయారయ్యారు. ఏం చెప్పదలుచుకున్నారు ప్రజలకి? చంద్రబాబు నాయుడు గారు అనుకునే బెనామీల రాజధాని కోరుకుంటున్నారా? లేదు ప్రజలందరికీ ఆమోద్యకరంగా ఉండే ఏరియా మూడు చోట్ల మూడు ప్రాంతాలు అన్ని ప్రాంతాలు డెవలప్ అవ్వాలని మీరు కోరుకుంటున్నారా? రేపు ఏ విధంగా మిగతా ప్రాంతాలకు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి ఓటు అడుగుతారు, ఏ విధంగా వీళ్ళందరినీ డెవలప్ చేస్తామని చెప్పగలుగుతాడు? లేదు నేను అమరావతి ఒక చోట ఉంచుకుంటాను, నేను ఇక్కడ మాత్రమే ఓట్లు అడుగుతాను, ఇక్కడ మాత్రమే చూసుకుంటాను, మిగతా ప్రాంతాలతో నాకు సంబంధం లేదని చెప్పదలుచుకున్నాడు చంద్రబాబు నాయుడు.
ఇవన్నీ గమనించకుండా అక్కడి నుంచి వచ్చి ఇక్కడ టెంట్లో జరిగే తంతేందో తెలుసండి, 200 రోజులు, 300 రోజులు, 400 రోజులు. ఆ 400 రోజులు, 500 రోజులు నలుగురిని కూర్చోబెట్టి దానికి ఒక ఫ్లెక్సీ కట్టి 500 రోజులు, 1000 రోజులు, 900 రోజులు అని చేస్తూ ఉంటారు. అమరావతి అని నిలబెట్టుకో వాళ్ళు ఎంతసేపటికి చేసే కుయుక్తులు ఏంటో తెలుసండి. ఇక్కడ వాళ్ళ ఆస్తులు నష్టపోకూడదు, మినిమం ఉన్న లాభాలు నష్టపోకూడదు, ఇంకెంతకంటే బెస్ట్గా కావాలి, ఇంతకంటే బెటర్గా కావాలి. 10 రూపాయలు కాదు, 1 రూపాయి 100 రూపాయలు ఏకంగా ఒకేసారి పెరిగిపోవాలి అని కుయుక్తత పనిచేస్తా ఉంటే దానికి పట్టుకొని కోదండరామ్ గారు, హరిగోపాల్ గారు ఇక్కడికి వచ్చారు. నిజంగా చెప్తున్నానండి, మీరు ఒక్కసారి ఢిల్లీ మేధా పాట్కర్ గారిని కలవండి. కలిసి ఇదే చంద్రబాబు నాయుడు అనే పర్సన్ ఇక్కడ ఏం చేశాడు, ఎలాంటి దుర్మార్గమైన ఆలోచన చేశాడు, ఎలాంటి కుయుక్తులు పన్నాడు, రాజధాని ప్రాంతంలో ఎస్సీలకు ఉన్న భూములు కానీ బీసీలకు ఉన్న భూములు కానీ అసైన్డ్ భూముల విషయంలో ఏం జరిపారు, ఏ రాజధాని ఆయన కావాలని కోరుకుంటా ఉన్నారనేది ఆమె గారిని అడిగితే చెప్తా ఉంటారు. అక్కడి నుంచి వచ్చి వాళ్ళు వాణి వినిపించెళ్తే అప్పుడు మరి కోదండరామ్ గారు కానివ్వండి, హరగోపాల్ గారు కానీ ఎక్కడ పోయారో తెలియదు. ఇవాళ మాత్రం 900 రోజుకు మాత్రం దీక్షకు మద్దతు తెలుపుతానికని చెప్పి వచ్చి ప్రభుత్వ పైన విమర్శలు చేస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పాలన అంట అద్భుతంగా లేకపోవడం వల్ల ప్రజలను ఇబ్బంది పడతా ఉన్నారు. ప్రజలు చెప్తారు కదా, ప్రజలు ఆలోచిస్తారు కదా జగన్ గారికి ఓట్లు వేయాలా లేదని. చంద్రబాబు నాయుడికి వెయ్యరు, వేసే పరిస్థితి లేదు, ఓడిపోతారని మీ అందరి తలకాయలు అంటించుకుని వచ్చిన చంద్రబాబు నాయుడు పిలిస్తే, పిలవగానే మీరు వస్తే ప్రజలకు ఏ సమాధానం చెప్పాలనుకుంటున్నారు? కోదండరామ్ గారు కానివ్వండి, హరగోపాల్ గారు కానివ్వండి, మిగతా ఎవరన్నా వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే, అసలు ఇక్కడ ఏం జరిగింది, ఇక్కడేమైనా అన్యాయం జరుగుతా ఉందా, ప్రజలను ఎక్కడన్నా మర్చిపోయారా, అమరావతి రైతులకి ఏమైనా ఇబ్బంది కలిగిందా, అది చూడండి. అంతేగాని ఎక్కడే డెవలప్ చేయాలి, ఇక్కడే ఉండాలని చెప్పి మీరు బాగుండాలని కోరుకోవడం ధర్మమే కానీ ఏకంగా మొత్తం 100 రూపాయలు వచ్చినా కోటి రూపాయలు వచ్చినా మేమే తినాలి, మేమే ఉండాలని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్తున్న మాటలు మీరు కూడా చెప్పదలుచుకున్నారా? కాబట్టి ఇక్కడ ఎస్సీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, మైనార్టీలు ఉన్నారు, అత్యధిక జనం మేము ఉన్నాం. మా గురించి ఏ రోజు కూడా చంద్రబాబు నాయుడు మాట్లాడింది లేదు, ఏ రోజు కూడా ప్రస్తావించింది లేదు, ఏ రోజు కూడా మమ్మల్ని పిలిచి ఆహ్వానించింది కూడా లేదు. గతంలో మీరు మర్చిపోయారా? శంకుస్థాపనకు నరేంద్ర మోడీ గారు వస్తా ఉంటే నరేంద్ర మోడీ గారు వచ్చే శంకుస్థాపనకి దళితులందరికీ కూడా బారిగేట్లు కట్టేసి ఎవరిని రానివ్వకుండా మా అందరినీ బయట నుంచోబెట్టి ఆయన మాత్రం ఆయన సామాజిక వర్గానికి మాత్రం పట్టు వస్త్రాలు పెట్టి బొట్లు పెట్టి పిలిపించాడు. మమ్మల్ని మాత్రం కనీసం పలకరించిన వాళ్ళు లేరు. ఊళ్ళోకి వచ్చి సాయంత్రం అయ్యేసరికి డప్పేసే మనిషిగా డప్పేసి రేపొద్దున మీకు కిరసనాలు వస్తుందని ఒకప్పుడు చెప్పేవాళ్ళు. అలా మీరు రేపు మీరు భూములు పూలింకి ఇవ్వండి అని చెప్పి డప్పేసి చెప్పించారు తప్ప ఒక్కళ్ళు కూడా మిగతా వాళ్ళ భూములకి ఎట్లా తెలుసండి? పత్తిపాటి పుల్లారావు గారు కానీ, నారాయణ గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఎట్లా వెళ్ళారు తెలుసా?
వాళ్ళందరికీ పట్టు వస్త్రాలు తీసుకెళ్లి ఇంటికెళ్లి బొట్టు పెట్టి మీ భూమి మాకు కావాలి, మేము ఖచ్చితంగా డెవలప్ చేస్తామని చెప్పి వీళ్ళని అడిగారు. ఇవ్వమన్న రైతులందరిని అడిగి ఎట్లాగొట్ట మభ్యపెట్టు భయపెట్టు ఇక ఏ రకంగా తీసుకున్నాడు నా కోదండరామ్ గారు అంటున్నాడు. ఇష్టపడిచ్చారో కష్టపడిచ్చారో తర్వాత సంగతులండి అంటున్నాడు. అంటే దానికి ఆయనకు అర్థమైంది ఇష్టపడి ఇవ్వలేదని. సరే, ఏదో రకంగా ఇచ్చారు. ఇచ్చిన వ్యక్తులను ఎలా పిలిచారు? అసైన్డ్ రైతులు, బీసీలు, మైనార్టీలను ఎలా పిలిచారు? అసలు పిలిచారా? ఏమంత కడుపుమంట? ఇవన్నీ మీకు గుర్తు రాలేదా? ఇవన్నీ చేసి చంద్రబాబు నాయుడు గారు ఏమయ్యా మరి ఆ రోజున ఎస్సీలను కానీ దళితులను బీసీలను కానీ మైనార్టీలను కానీ ఎవరిని ఆహ్వానించాలా నీ సామాజిక వర్గాన్ని? ఇంకో మాట చెప్పనండి, ఇవాళ తెనాలి శ్రావణ్ కుమార్ గారు ఆయన దళితుడును ఎస్సీ లీడర్ అని చెప్పుకుంటున్నారు కదా, ఆ రోజుకి వేదిక మీదకి ఆయన ఆహ్వానించలే నరేంద్ర మోడీ గారు వస్తే. శిలాఫలకం మీద ఆయన పేరు లేదు, ఇప్పుడు కూడా వెళ్ళి చూడొచ్చు. తర్వాత మళ్ళీ పగలగొట్టేసి తీసేసి అర్జెంట్ ఎమర్జెన్సీ కింద ఇచ్చారు. రాజధానికి ఒక కమిటీ వేశారు. కమిటీలో ఎవరెవరో తెలుసండి, 5 సభ్యులుంటే మురళీమోహన్ గారు, పత్తిపాటి పుల్లారావు గారు, నారాయణ గారు, ఇలాంటి రియల్ ఎస్టేట్ అంతా చేసేవాళ్ళంతా కూడా వందల కోట్లు వేల కోట్లు ఉన్న ఆస్తి పరులు మాత్రమే. స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే పేరు పెట్టల, స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే పేరు అందులో లేదు ఆ లిస్టులో. అందరూ అడ్డం తిరిగి గొడవ గొడవ చేస్తే కనుక అప్పుడు ఆయన పేరెక్కిచ్చారు. పోనీ పేరెక్కిచ్చిన తర్వాత ఆయనకైనా ప్రయారిటీ ఇచ్చారంటే అది లేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఆయన బెనామీల రాజధాని కోసం కొంతమంది రైతులను 5గురిని 10 మంది రైతులను ఎదురుపెట్టుకుని ఆడుతున్న గేమ్ తప్ప మరొకటి కాదు. ఇక్కడ అమరావతిని ఎవరు ఇబ్బంది పెట్టలేదు, అమరావతిని డెవలప్ చేస్తాం. అదేవిధంగా మూడు ప్రాంతాలు డెవలప్ అవుతే రాష్ట్రం అంతా బాగుంటుంది. ఇది గమనించాలని చెప్పి హరగోపాల్ గారికి, అదేవిధంగా కోదండరామ్ గారికి, వాళ్ళతో పాటు వచ్చిన సహచరులందరికీ కూడా. లేదు ఇంకా మీకు ఇందాక చెప్పాను కదా, ఇంకా మీకు డౌట్ అనిపిస్తే చంద్రబాబు నాయుడు బెనామీల రాజధానిని నిర్ధారణ చేయడానికి ఢిల్లీ మేధా పాట్కర్ గారు ఉన్నారు. అక్కడికి వెళ్ళొచ్చు, హ్యాపీగా ఏం జరిగింది ఆమె దగ్గర, ఆమె పేపర్ కటింగ్ ఆ రోజులు వచ్చి మాట్లాడిన మాటలన్నీ కూడా ఉన్నాయి. ఇంగ్లీష్ పేపర్లు, తెలుగు న్యూస్ అన్ని అందరూ రాశారు. కాబట్టి అవన్నీ కూడా పరిశీలించుకొని వాళ్ళు పిలిచినప్పుడు మాట్లాడితే బాగుండేది. కానీ వాళ్ళు పిలవగానే మీరు పేరంటానికి వచ్చినట్టు వచ్చారు కాబట్టి అసలు ఇక్కడ నిజమేం జరుగుతా ఉంది, నిజంగా జరుగుతా ఉందా జరగట్లేదా, ఇక్కడ ఏం కావాలని కోరుకుంటా ఉన్నాడు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు రన్ చేస్తున్నది, చంద్రబాబు నాయుడు ఒత్తిడి మేరకు ఇదంతా జరుగుతా ఉంది. రైతుల్ని జగన్మోహన్ రెడ్డి గారిని కలవనివ్వరు, కలవనివ్వడానికి వీల్లేదు, మీరు కలిస్తే మీ కర్మ, వెళ్ళడానికి వీల్లేదు. కాబట్టి నేను చెప్పింది వినాలి, నేను మళ్ళీ వస్తా, అప్పుడు దాకా వెయిట్ చేయండి. ఈ రకంగా రైతులను మభ్యపెట్టి చంద్రబాబు నాయుడు వాళ్ళని డ్యామేజ్ చేసింది కాకుండా మళ్ళీ కొంతమంది రైతులను ఎదురుపెట్టుకుని ఆయన బెనామీలు వాళ్ళందరిని అడ్డం పెట్టుకుని ఈ కథ నడుపుతా ఉన్నాడు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి ఏ హక్కులు ఉన్నాయో జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అవే హక్కులు ఉంటాయి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. కాబట్టి ఎక్కడ డెవలప్ చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు డిసిషన్ తీసుకుంటారు. మూడు ప్రాంతాలు అభివృద్ధి వికేంద్రీకరణే మా లక్ష్యం. కాబట్టి మూడు ప్రాంతాలు డెవలప్ చేయడం మా ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగానే అమరావతి కూడా ఉంటుంది తప్ప అమరావతి ప్రధానం కాదని చెప్పి చెప్పదలుచుకున్నాం. అదేవిధంగా మళ్ళొకసారి చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు బెనామీల రాజధాని ఎన్నాళ్లు కొనసాగించాలని చూసినా అది జరిగేది మాత్రం కాదు. Thank you. ఏమండి,
అమరావతి అనేది ఇప్పటికీ కట్టుబడి ఉన్నారా? అమరావతి కమ్మావతి అనేదాన్ని ఇప్పటికీ కట్టుబడి ఉన్నారా?
కనబడతా ఉంది కదండి. ఇప్పటికి కూడా వాళ్ళు చేస్తున్న అడావుడి తప్ప మరొకటి కనిపించట్లేదు కదా, మీకు కనిపిస్తా ఉంది కదా. నేను నిన్న మొన్న అటు మందడం మీదకి వెళ్తా ఉన్నా, టెంట్లో ఒక్కళ్ళు లేరు, ఒక్కళ్ళు కూర్చోవాలా. కానీ వాళ్ళు 900 రోజు అని చెప్పి 900 రోజు స్టార్ట్ చేశారు. అవసరమైన రోజు జనాలను తీసుకొస్తారు, తీసుకొచ్చి దాన్ని మాట్లాడి తీసుకుని వెళ్ళిపోతారు.
హైకోర్టు తీర్పు ఇచ్చింది అమరావతిని రాజధానిగా ఉంచాలని, కానీ మీరు ఒబే చేయటం లేదు, మంత్రుల్ని ఎమ్మెల్యేలను కూడా దీంట్లో పార్టీలో చేయండి అని చెప్పి మాట్లాడారు.
ఒక మాట అండి, హైకోర్టు చెప్పింది, జగన్మోహన్ రెడ్డి గారు డెసిషన్ తీసుకున్నది వేరువేరేం కాదండి. అమరావతి డెవలప్మెంట్ దాంట్లో అమరావతి డెవలప్ చేయండి అని చెప్పి హైకోర్టు చెప్పింది. ఆ డెవలప్ చేస్తామని జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్తా ఉన్నారు. అంతే తప్ప దీన్ని ఎక్కడో మర్చిపోయారనో హైకోర్టు విమర్శలేం చేయలేదండి. ఎక్కడా మర్చిపోలేదండి, ఎవరిని మర్చిపోయే ఉద్దేశం కూడా లేదని చెప్తా ఉన్నాం. మూడు ప్రాంతాలు డెవలప్ చేసే దాంట్లో అమరావతిని డెవలప్ చేస్తామని మేము చెప్తా ఉన్నాం. హైకోర్టు కూడా అమరావతిని కూడా డెవలప్ చేయండి అని చెప్పింది.
ఈరోజు ఆ సమావేశానికి వచ్చినటువంటి retired judge Gowda, supreme court retired judge ఆయన, తర్వాత ఇంకొక అడ్వకేట్ కూడా, high court, supreme court, high court advocate, వాళ్ళిద్దరు కూడాను ఇంతవరకు ఎందుకు కౌంటర్ అంటే ఇప్పుడు సుప్రీంకోర్టులో ఇచ్చిన జడ్జిమెంట్ మీద, హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ మీద ఎందుకు సుప్రీంకోర్టుకు వెళ్ళలేదని క్వశ్చన్ చేస్తున్నారు. అంతేకాకుండా ఇందాక సహోదరుడు చెప్పినట్లు మంత్రులను, ఎమ్మెల్యేలు వీళ్ళు కూడా పార్టీలో ప్రభుత్వంలో పార్ట్ కాబట్టి వీళ్ళ మీద కూడా చీఫ్ సెక్రటరీ మీద కాకుండా వీళ్ళ మీద కూడా కేసులు పెట్టి వీళ్ళ మీద కూడా జైలుకు పంపాలా అని చెప్పేసి కామెంట్స్ చేస్తారు. దీన్ని ఏ విధంగా చూస్తారు?
అంటే ఒక మాట చెప్తానండి, చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడిచ్చారో మీకు ఇది అంతటికి అర్థమై ఉంటుంది. ఇదంతా చంద్రబాబు నాయుడు గారి డైరెక్షను కాబట్టి ఇందులో ఆయన చంద్రబాబు నాయుడు గారికి నచ్చకపోతే ఎవరినైనా పార్టీల కింద చేర్చమని చెప్తాడు. అందులో భాగంగానే వీళ్ళందరూ చెప్తా ఉన్నారు తప్ప అది చంద్రబాబు నాయుడు గారి డెసిషన్, చంద్రబాబు నాయుడు గారి వాయిస్ బయటకు వినిపించారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అనే ఒక వ్యక్తి ఉంటే ఒక శక్తిలా అనుకుంటాడు ఆయన. కానీ మిగతా వాళ్ళు ఎవరు పాలించినా, ఎవరు ఏ ముఖ్యమంత్రి పదవిలో ఉన్నా, మినిస్టర్ పదవిలో ఉన్నా ఆయన కనిపించరు, అలా మైనస్ గా కనిపిస్తా ఉన్నారు. కాబట్టి ఏంటంటే ఉన్న ఫలంగా జగన్మోహన్ రెడ్డి గారు మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఆపేసి చంద్రబాబు నాయుడు గారిని పిలిచి నువ్వు పాలించాయా స్వామి, నువ్వే బ్రహ్మాండం అని చెప్పే వరకు ఈ ఉద్యమం చేయాలని చూస్తా ఉన్నాడు. కాబట్టి చంద్రబాబు నాయుడు చెప్పుకున్నది ఏది జరగదండి.
క్వశ్చన్ ఏంటంటే ఎందుకు హైకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ మీద హైకోర్టుకు వెళ్ళలేదు అనేది.
సమయం వచ్చినప్పుడు, వెళ్లాల్సిన సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా వెళ్తాం. వెళ్లకుండా ఉన్నామనేం కాదు కదా, దానికి టైం పట్టుద్ది. వెళ్లాల్సిన టైంలో ఖచ్చితంగా వెళ్తాం.
బీజేపీ, వైఎస్ఆర్సీపీ రెండు కలిసి ఆంధ్రప్రదేశ్ రాజధాని లేకుండా చేశారు అనేది ఒక విమర్శ.
ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేకుండా చేసింది చంద్రబాబు నాయుడు అండి. ఎందుకంటే మనకు 10 సంవత్సరాలు ఉమ్మడి రాజధానిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు అర్ధాంతరంగా పరిగెత్తుకొని పారిపోయి కరకట్టకొచ్చి దాక్కోవాలని అవసరం ఏమొచ్చిందో ముందు ఈ విమర్శ చేసేవాళ్ళు చెప్పాలా. బీజేపీ వాళ్ళతో ఎవరు చట్టా పట్టాలు వేసుకుని తిరిగారో వీళ్ళందరూ చెప్పాలా. బీజేపీ వాళ్ళతో కానీ జనసేనతో కానీ ఎవరు వీళ్ళందరూ కలిసి పనిచేశారండి. తిరుపతి వెంకన్న స్వామి సాక్షిగా చంద్రబాబు నాయుడు 5 ఏళ్ళంటే, పవన్ కళ్యాణ్ 10 ఏళ్ళంటే, బీజేపీ వాళ్ళు 15 ఏళ్ళంటే ఇప్పటి వరకు వాళ్ళు బీజేపీ సెకండ్ టైం కూడా గెలిచింది. ఇప్పటి వరకు కూడా వాళ్ళు కనీసం ప్రత్యేక హోదా విషయం మాట్లాడతారు అంటే ఇవాళ వైఎస్ఆర్సీపీ వచ్చింది కాబట్టి వాళ్ళ మీద నడదామని చెప్తాను. ప్రత్యేక హోదా రాకపోయినా ఏమంటించుకున్నాడు బీజేపీ వాళ్ళతో, జనసేన వాళ్ళతో, బీఎస్పీ వాళ్ళతో, సిపిఎం వాళ్ళతో, సిపిఐ వాళ్ళతో, ఇంకా కొత్తగా పార్టీ పెట్టే పార్టీలతో ఈ మధ్యకాలం కొద్ది గొప్ప చిన్న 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 లాయర్లు కూడా పార్టీలు పెట్టారు. వాళ్ళని కూడా కలుపుకొని వెళ్ళి మొత్తం రండి, నా వెనక నుంచి నేను యుద్ధం చేస్తానని చెప్తాను. అంటే కెపాసిటీ చాలా జగన్మోహన్ రెడ్డి గారిని తట్టుకోవడానికి ఆయన కెపాసిటీ చాలట్లేదు కాబట్టి 10 మందిని పోగేసుకొని చూస్తున్నాడు. మాకైతే ఎవరితో పోగేసుకోవాలని అవసరం లేదు, ఎవరితో కలిసి వెళ్ళాలని అవసరం లేదు. ప్రజలు నమ్మాడు జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు నమ్మారు. పైన ఉన్న దేవుడి మీద జగన్మోహన్ రెడ్డి గారికి విశ్వాసం, మా అందరికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి పాలన పట్ల విశ్వాసం ఉంది కాబట్టి మాకు నమ్మకం ఉందండి. ఆ నమ్మకంతో పనిచేస్తా ఉన్నాను తప్ప చంద్రబాబు నాయుడు గారి లాగా లేనిపోయిన సృష్టించుకొని ఒక ఫ్లెక్సీలు కట్టేసి అడావుడి చేస్తే ఏదో జరిగిపోయింది అనుకున్న రోజులు కాదు. ఖచ్చితంగా ప్రజలు గమనిస్తా ఉన్నారు ఎవరికి ఏం జరుగుతా ఉందని. 1,36,000 కోట్ల రూపాయలు డైరెక్ట్ పేదల అకౌంట్లోకి వెళ్ళినాయండి. ప్రతి పేదవాడు చదువుకుంటున్నారు పిల్లలు. ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినప్పుడు ఇంగ్లీష్ మీడియం ఏ స్థాయిలో ఇంగ్లీష్ మాట్లాడే పిల్లల్ని చూసారా? మామూలు వాయిస్ లేదు, వాళ్ళు గవర్నమెంట్ స్కూల్లో చదువుతా ఉన్నారంటే ఇంతకుమించి నిదర్శనం ఏముంటది? జగన్మోహన్ రెడ్డి గారు 15 ఏళ్లు పాలిస్తారంటానికి ఇంతకుమించి నిదర్శనం కూడా పెద్దగా అవసరం లేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి కర్మ పట్టింది, ఆ కర్మ వదిలిపెట్టే పరిస్థితి లేదు. ఎందుకంటే ఎందుకు చెప్తానంటే అమరావతిని కూనీ చేసింది చంద్రబాబు నాయుడే. ఎందుకంటే పచ్చడి పొలాలు 3 పంటలు పండే భూములన్నీ కూడా సర్వనాశనం చేసి ఆ పైర్లు ఆ భూములు ఉసురు కట్టుకున్నాడు. ఉసురు కట్టుకున్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడు డిపాజిట్లు గల్లంతైనవి. కాబట్టి భవిష్యత్తులో కూడా అదే అంతకంటే దీనమైన పరిస్థితి చంద్రబాబు నాయుడుకి వచ్చిందండి. అమరావతి రైతులు ఏడుపు తగిలితే మాత్రం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడికే తగులుద్ది, అందులో డౌట్ ఏం లేదు. Thank you అండి.